GHMC corporators పైన ఇప్పుడున్న 150 డివిజన్లు చూసుకుంటే అందులో చాలా మంది మీద ఆర్థికపరమైనటువంటి ఆరోపణలు అనేకం. అందులో ప్రధానంగా స్థలాలు, ఇల్లులు, ఇలాంటి వాటి మీద ప్రధానంగా వచ్చే అంశం ఏంటంటే ఆర్థిక పరంగా వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ మీ వరకు ఎన్నో వచ్చి ఉంటాయి కూడా. ఇలాంటి కంప్లైంట్స్ లో ఇప్పటి వరకు డిప్యూటీ మేయర్ మ్యామ్ మీద, తార్నాక కార్పొరేటర్ మీద అసలు రాకపోవడానికి కారణం ఏంటి? అంటే మీరు చేయలేదా, లేదంటే అసలు రాకుండా బయటికి కంపెట్టారా అని అడగాలేము.
అలాంటిది ఏం లేదమ్మా. మాకు అంటే మేము ఉద్యమం చేసినప్పుడే బాగా ఖర్చులు పెట్టుకొని, బాగా మేమే ఓన్గా ఖర్చు పెట్టుకొని పార్టీలో చేరడం జరిగింది. మేము ఎప్పటి నుంచో కూడా వెల్ సెటిల్డే ఉండే. మా పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇంకా బిజినెస్లో అన్నిట్లో కూడా వెల్ సెటిల్గానే ఉన్నాం. కాబట్టి మాకు 20 ఏళ్ళ తర్వాత అవకాశం వచ్చింది. 20 ఏళ్ళు కూడా మేము కాన్స్టిట్యున్సీలో, డివిజన్లో ఒక మంచి పేరు సంపాదించుకున్నాం. 20 ఏళ్ళు కూడా పార్టీలో పనిచేసి తర్వాత మాకు టికెట్ వచ్చినప్పుడు కూడా మాకు ఇబ్బంది అవ్వలేదు. ఎట్లన్నా మేము గెలుస్తామనే కాన్ఫిడెన్స్ మాకు ఉండే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మా డివిజన్ ప్రజలు, కాన్స్టిట్యున్సీ ప్రజలు, మా ఎమ్మెల్యే గారు అందరు కూడా మాకు సపోర్ట్ చేసిండ్రు. గెలుస్తామని మంచి పేరు ఉంది, గెలుస్తామనే అవకాశమే ఉండే మాకు. పక్కా అలా గెలవడం జరిగింది. దాని తర్వాత ఏదో పదవి వచ్చింది కదా, డిప్యూటీ మేయర్ వచ్చింది కదా, 150 డివిజన్ల మీద మనం ఏదో అథారిటీ చూపించి అక్కడ ఇక్కడ అన్ని చేసుకోవచ్చు అన్న ఆలోచన అయితే మాకు ఎప్పుడూ లేదు.
ఓకే,
మేము అలాంటి ఆలోచనతో ఎప్పుడూ లేము. మేము ఏదో డబ్బు సంపాదించాలని అయితే రాజకీయాల్లోకి రాలేదు. మేము ఆల్రెడీ వెల్ సెటిల్డ్. మా ఇద్దరు పిల్లలు కూడా యూఎస్లో ఉంటారు, ఇద్దరు అల్లుళ్ళు మంచి జాబు, ఇద్దరు పిల్లలు మంచి జాబు. మాకు ఎప్పుడు కూడా అట్లాంటి చేయాలనే ఆలోచన రాలేదు. ఇంకా పొలిటికల్ లీడర్స్ అంటే, కార్పొరేటర్స్ అంటే కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు అట్లా చేసుకోవాలని చెప్పి. మాకైతే అలాంటి ఆలోచన లేదు. మేము ఇప్పటివరకు ఎక్కడ ఏ ప్రజల్ని కూడా ఇబ్బంది పెట్టింది లేదు, అలాంటి ఆలోచన కూడా లేదు,
అందుకే ఇప్పటి వరకు అసలు న్యూస్ కూడా రాలేదు, అలాంటి మాట కూడా రాలేదు. అందుకోసమని
మాకు అవసరం కూడా లేదు. మేము ఉన్నంతలో హ్యాపీగా ఉన్నాం, మేము వెల్ సెటిల్డ్ ఉన్నాం. కాబట్టి ఏదో మేము ప్రజాసేవ చేయడానికి వచ్చినాం తప్పితే పబ్లిక్ దగ్గర నుంచి ఏదో చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే మేము రాలేదు.
ఓకే, చంద్రబాబు అంటే కుప్పం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే పులివెందుల, కేసీఆర్ అంటే గజ్వేల్, ఇలా ఒక్కొక్కరికి ఒక బ్రాండ్ ఉండిపోయింది మ్యామ్. అంటే వాళ్ళ స్వస్థలాన్ని అంత తీర్చిదిద్దారు కాబట్టి. సో తార్నాక అనగానే డిప్యూటీ మేయర్ మ్యామ్. సో మీ విషయానికి వస్తే మీ కార్పొరేటర్ స్థాయిలో ఎంతవరకు మీ కార్పొరేషన్ ని, మన ఏరియాని డెవలప్ చేశారు?
మేమైతే అసలు మీరు ఒక్కసారి మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మా డివిజన్ని చూడండి, మా కాన్స్టిట్యున్సీని చూడండి. మేము swimming pools, multipurpose, grave yards, roads, కమిటీ హాల్స్, పార్కులు ప్రతి ఒక్కటి కూడా మా డివిజన్లో డెవలప్ చేసాం. ఇక్కడ ప్రజలు కూడా ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా మోడల్ మార్కెట్స్లో మేము అన్నీ పెట్టడము, ప్రజలకి అందుబాటులో ఉండడము. ఎప్పుడైనా మా ఆఫీస్లో మేము మార్నింగ్ 9 to 1:32 వరకు ఆఫీస్లో అవైలబుల్ ఉంటాం. ఎంతో డెవలప్ చేసాము నిజంగా. అంటే మాకు ఆ డెవలప్మెంట్ చూసిన తర్వాత ఇంకా చాలా మంచి పేరు వచ్చింది మాకు. ఇంకా మేమైతే అసలు మేయర్ గారు కానీ నేను కానీ 150 డివిజన్లలో కూడా కొన్ని ఫండ్స్ ఇచ్చి అక్కడ కూడా డెవలప్ చేయడం జరిగింది.
Okay
మీకు కొంచెం చూస్తే తెలుస్తుంది, మా గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్లో కూడా funds బ్రహ్మాండంగా రావడం, ఈ 1 ఇయర్ నుంచి బాగా ఫండ్స్ ఇవ్వడం జిహెచ్ఎంసీ ద్వారా ప్రతి ఒక్క దగ్గర కూడా డెవలప్మెంట్స్ అవుతున్నాయి.
okay
నా డివిజన్ అయితే చక్కగా తీర్చిదిద్దుకున్నాను. ఇంకా డివిజన్ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నా కాన్స్టిట్యున్సీని కూడా ఇంకా కొన్ని, నా 5 డివిజన్లు మొత్తం. సరే, నా డివిజన్ గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి నా Division చాలా చక్కగా చేసుకున్నాను.
yes ma'am.
నేను పక్క డివిజన్ సీతాఫల్ మండి కానీ, నేను మెట్టుగూడ కానీ, బౌద్ధ నగర్ కానీ, అక్కడ కూడా బస్తీ దవాఖానాలు ఇలాంటివి చాలా వరకు నేను ఏర్పాటు చేయడం జరిగింది.
Yes, కానీ అడ్రస్ బార్ అనగానే ఇక్కడ మేయర్ మ్యామ్ ఉంటారు, ఇదే ఏరియాకి కార్పొరేటర్ కాబట్టి సో ఈ ఏరియాని ఎలా డెవలప్ చేశారు ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు అనమాట.
చాలా బాగా డెవలప్ చేసాను. ఇంకా 1 ఇయర్ టైం ఉంది నాకు.
Yes ma'am.
ఈ 1 ఇయర్లో కూడా ఏమైనా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, అన్ని ఉన్న రోడ్స్ కానివ్వండి, ఏదైనా అన్నీ చేపియాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా పనిచేయడానికి మేము ముందుకెళ్తాం.
రాజకీయాల్లో రావాలనుకునే మన మహిళా మనులందరికీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
రావాలనుకునేది ఆల్రెడీ 33% వచ్చింది. జనరల్ బాడీ ఎలక్షన్లో అయితే 50% ఉంది.
Yes
ఇప్పుడు 75% మహిళలే ఉన్నారు జనరల్ బాడీలో అయితే.
yes ma'am.
కాబట్టి మనకి రేపు మళ్ళీ 33% రిజర్వేషన్ కూడా వస్తుంది మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ల వరకు. కాబట్టి మహిళలందరూ కూడా మంచిగా చదువుకుని చక్కగా అన్నిట్లో ముందుండి రాజకీయంలో కూడా ముందుకు రావాలని చెప్పి నేను ప్రతి ఒక్క మహిళకి కూడా, ప్రతి ఒక్క మహిళలకి ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క మహిళను కూడా నేను, అంటే రాజకీయం ఒకటే కాదు, చదువుల్లో కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క రంగంలో ఒక్కొక్కరికి ఒక్కో రంగంలో అనుభవం ఉంటుంది.
Interest ఉంటుంది. Yes ma'am.
ఇప్పుడు నాకు ఏ అనుభవం లేకుండా నేను పొలిటికల్లో 5 years నుంచి ఒక మంచి పేరు సంపాదించుకున్నాం, మంచి పనులు చేస్తున్నాం, ప్రజల్లో ఒక గుర్తింపు వచ్చింది.
Yes ma'am.
అలా రావడానికి మహిళలందరూ కూడా ముందుకు రావాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం మహిళలందరం కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాం, అది మనకు కూడా తెలుసు. మనం ఎవ్రీ ఇయర్ ఉమెన్స్ డే కూడా చేసుకుంటున్నాం కాబట్టి అది మన అందరికీ తెలుసు.
Yes ma'am.
మన మహిళల్లో అంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు, సోనియా గాంధీ గారు కానివ్వండి, మన తెలంగాణలో కవితక్క కానివ్వండి, సీతక్క కానివ్వండి, ప్రతి ఒక్కరు, ఇప్పుడు మేయర్ గారు కానివ్వండి, నేను కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళలే ఉన్నారు.
అవును.
చాలా వరకు ఆఫీసర్స్ అందరు కూడా చాలా వరకు మహిళలు ఉన్నారు.
వచ్చేసారు.
అంటే చదువుకున్న వాళ్ళకి ఆఫీసర్స్ అవుతారు, పొలిటికల్ లైఫ్ ఉన్న వాళ్ళు పొలిటికల్లో ఉంటారు. కాబట్టి ఎవరైనా మహిళలు అందరూ ముందుకు రావచ్చని నేను.